Hi friends, welcome back to our channel Umapaluri vlogs and cooking అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీరు క్రిస్మస్కి న్యూ ఇయర్కి shopping అయితే అయిపోయిందా? మేమైతే ఇప్పుడే shopping చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాక ఏం తీసుకున్నాను ఏంటి అనేది మీకు కూడా చూపించేస్తాను.
ఇంకా ఫస్ట్ అయితే చందన బ్రదర్స్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి, అలాగే చాలా ఆఫర్స్ కూడా అయితే పెట్టారు. ఇంకా మా అభి ఎప్పటి నుంచో కోట్ కావాలి అని చెప్పేసి అని అడుగుతున్నాడు అని చెప్పేసి ఇంకా అవైతే తీసుకుందామని వెళ్ళాము. ఇంకా చాలా మోడల్స్ చూపించారు, కానీ నాకైతే ఇది బాగా నచ్చి ఇంక ఇదైతే తీసుకున్నాను. ఇంకా దానికి ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా అయితే వచ్చింది. ఇంక ఇంటికి వెళ్ళాక ఏం తీసుకున్నాను ఏంటి అనేది అయితే చూపించేస్తాను.
ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకేం తీసుకున్నాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి మా shopping అయితే ఏమేం చేశానో, ఇంకెక్కడ ఏం తీసుకున్నాను ఏంటి అనేది మీకు కూడా అయితే చూపించేస్తాను. ఇంకా ఇవన్నీ అయితే మా క్రిస్మస్కి న్యూ ఇయర్కి తీసుకున్న shopping అయితే. ఇంక ఇప్పుడు ఒక్కోటి అయితే మీకు చూపించేస్తాను ఏమేమి తీసుకున్నాను ఏంటనేది. ఇంకా ఫస్ట్ అయితే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను కదా ఫ్రెండ్స్. ఇంకా అక్కడైతే కొన్ని బట్టలు అనేవి తీసుకున్నాను. ఇంకా అక్కడ ఏం తీసుకున్నాను ఏంటి అనేది అయితే చూపించేస్తాను. అక్కడైతే శ్రీనివాస షాప్లో అయితే తీసుకున్నాను. ఇంకా ఏమేమి తీసుకున్నాను చూద్దాము. ఇంకా ఫస్ట్ అయితే ఇంక ఈ టాప్ తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఈ ఎదరైతే ఇలా మిర్రర్ వర్క్ అనేది ఇచ్చాడు. ఇంకా ఇలా అయితే ఉంది. ఇంక ఈ టాప్ అయితే ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ టాప్ అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఇంకా డైలీ యూస్కి అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంకా 3 టాప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా టాప్స్ ఎందుకు తీసుకున్నానంటే కంఫర్టబుల్గా ఉంటాయి, ఎక్కడికైనా ఈజీగా వేసుకోవచ్చు అని చెప్పేసి టాప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా తాడేపల్లిగూడెంలోనే అభి కోసం అయితే ఇంకొక ప్యాంటు అలాగే షర్ట్ కూడా అయితే తీసుకున్నాను. ఇంకా ప్యాంట్ వచ్చేసి అయితే ఇంక ఇలా ఉంది. ఇంకా దీని మీదకి షర్ట్ అయితే ఇలా తీసుకున్నాను, ఫుల్ హ్యాండ్స్ షర్ట్.
ఇంక ఇదైతే తీసుకున్నాను. ఇంకా ఒక శారీ కూడా అయితే తీసుకున్నాను. ఇంకా అది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే మిషన్ దగ్గర అయితే ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జీవీ మాల్లో అయితే ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈ శారీ అయితే మ్యాక్సిమం అందరూ ట్రై చేసేసారు, కానీ నేను ఎప్పటి నుంచో తీసుకోవాలని నేను చాలా ఇష్టపడి అయితే తీసుకున్నాను ఈ శారీ అనేది. ఇదైతే ఇంకా జంగారెడ్డిగూడెంలోని జీవీ మాల్లో అయితే తీసుకున్నాను. ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి అయితే ఇంకా ఇది ఇచ్చాడు. ఇంకెలా ఉంది శారీ అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంక ఇప్పుడు చందన బ్రదర్స్లో ఏం తీసుకున్నానో చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఒక 2 చున్నీలు అయితే తీసుకున్నాను. ఇంకా రెండు కలిపి 189 రూపీస్ అయితే పడినాయి. ఇంక ఇవి రెండు అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే డైలీ యూస్కి అని చెప్పేసి నార్మల్గా ఈ టాప్ ఒకటి అయితే తీసుకున్నాను, సింపుల్గా. ఇంక ఇలా అయితే వచ్చింది. ఇంక ఈ టాప్ ఒకటి. ఇంకా మా అభి కోసం అని చెప్పేసి ఈ షర్టు, అలాగే దీనికి ఒక డ్రాయర్ లాగా వచ్చింది. అంటే ఇవి నైట్ డ్రెస్ కింద వేయడానికి అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇది ఒక డ్రెస్సు, నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టం. ఇంకా చూడగానే బాగా నచ్చిందని ఇది ఒకటి అయితే తీసుకున్నాను. ఇంకా మెయిన్గా మా అభి అయితే ఈ సూట్ కావాలి అని చెప్పేసి అని అయితే అడిగాడు నన్ను. ఇంకా ఈ సూట్ అయితే తీసుకున్నాను. ఇంకా దీని కాస్ట్ అయితే బాగా ఎక్కువైతే పడింది. ఫస్ట్ సూట్ ఎలా ఉందో అయితే మీకు చూపించేస్తాను. ఇదైతే కోటు. ఇంకా ఇక్కడ ఒక బటన్ అయితే ఇచ్చాడు, ఇంకా అదైతే తీసేయవచ్చు. ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అందుకని అయితే కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంకా దాంట్లోకి టీ షర్ట్ అయితే ఇంక ఇలా వచ్చింది. ఇంకా ఇది ప్యాంట్. ఇంకా ఫైనల్గా మా తమ్ముడికి పాప పుట్టిందని చెప్పేసి చెప్పాను కదా, ఇంకా మా బుడ్డి తల్లికి అయితే ఒక బుడ్డి గౌన్ అయితే తీసుకున్నాను. చాలా క్యూట్గా అయితే ఉంది కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఈ గౌన్ అయితే ఒకటి తీసుకున్నాను. ఒక 2000 కాస్ట్ పెట్టి అన్నీ తీసుకున్నామని చెప్పేసి ఫ్రీ గిఫ్ట్ అయితే వచ్చింది. ఇంక ఇందులో ఏమున్నాయి అనేది చూద్దాము.
ఇంక ఇందులో అయితే ఇలా 3 గిఫ్ట్స్ అయితే వచ్చినాయి. ఇంకా అక్కడ షాపింగ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక బాక్స్ అయితే ఇస్తున్నారు. అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టిన వాళ్ళకి వేరే బాక్సులు, కొంచెం కాస్ట్ తక్కువైన వాళ్ళకి ఇలాంటి బాక్సులు అయితే ఇచ్చారు. ఇంక ఇవి 2000 వర్తబుల్ చేసిన వాళ్ళందరికీ ఈ టైప్లో అయితే ఇచ్చారు. ఇంకా అలాగే మా అభి కోసం ఇంకా షూస్ కూడా అయితే తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా మా షాపింగ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మరి మీ షాపింగ్ అయ్యిందా లేదా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే అందరికీ అడ్వాన్స్గా అయితే happy Christmas and happy new year friends. మీరందరూ కూడా బాగా జరుపుకోవాలి అని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేస్తాను. అలాగే మేము తీసుకున్న డ్రెస్సుల్లో మీకు ఏది బాగా నచ్చిందో అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.